డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం మురమళ్ల ఆటో స్టాండ్ ఆవరణలో ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా ఆటో ఓనర్స్కు చెక్ పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పాల్గొన్నారు. ముందుగా పాత ఇంజరం స్వర్గీయ జీఎంసీ బాలయోగి విగ్రహం వద్ద నుండి ఐ పోలవరం మండలం Muramalla main road auto stand వరకు ఆటో డ్రైవర్స్ సేవలో పేరుతో భారీ ఆటో ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఆటో వాహనాన్ని నడుపుతూ మురమళ్ల రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐ పోలవరం మండల టీడీపీ అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, రాష్ట్ర ఎస్సీ సెల్ డైరెక్టర్ చెల్లి అశోక్, నాగిడి నాగేశ్వరరావు, కాకర్లపూడి రాజేష్, గొల్లకోటి దొరబాబు, తాళ్లరేవు మండలం నుండి దూలుపూడి బాబీ, టేకుముడి లక్ష్మణరావు, నియోజకవర్గంలోని లబ్ధిదారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
మన ఆటో సోదరులందరూ వచ్చి మన కూటమి నాయకులందరూ కూడా అక్కడి నుంచి కూడా ఆటోల్లో వచ్చాం. బ్రహ్మాండంగా మన ర్యాలీ జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వ లక్ష్యం ఒకటే. ఎందుకంటే ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చాం. మన రాష్ట్రంలో సగభాగం ఉన్న మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఆ మరి ఎన్నికల ముందు హామీ ఇచ్చాం కాబట్టి దాన్ని ఆగస్టు పదిహేను అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఆటో డ్రైవర్లు కూడా కొంత ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో మరి దసరా సందర్భంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు రెండు రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం ఈ రోజు జరుగుతుంది. చాలా శుభదినం ఈ రోజు. ఎందుకంటే మన నియోజకవర్గంలో సుమారు పదమూడు వందల అరవై ఐదు మందికి రెండు కోట్ల ఏడు లక్షల తొంభై వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో మరి ఈ రోజు జమ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ లక్ష్యం ఉందో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. అదేవిధంగా మీ మీకు ఈరోజు పదిహేను వేల రూపాయలకే జమ చేస్తాం. మరి మీ ఇంట్లో పిల్లలందరూ చదివించుకోవడానికి మరి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కూడా ముప్పై వేల రూపాయలు ఇస్తాం. మీ ఇంటి ఇంట్లో వంట చేసుకోవడానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. అదేవిధంగా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలన్న దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి ప్రతి కుటుంబంలో ఒకరు ప్రయోజకులు అవ్వాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశం రావాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కష్టపడుతుంది కాబట్టి ఈ పనిచేసే ప్రభుత్వానికి మీరందరూ మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే గత నాలుగైదు స్టేట్లలో కూడా ఈ ఉచిత బస్సు జరుగుతుంది. మరి ఫస్ట్ నాలుగైదు నెలలే కొద్ది ఇబ్బంది ఉంటుంది తప్ప ప్రయాణం చేసేవారు ఎవరో కూడా వెయిట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మీకు కూడా తొందరలో సర్దుకుంటుంది. అదే కాకుండా మరి మీరు కూడా కొన్ని సమస్యలు చెప్పారు, మరి ఆర్టీఓ గారు కూడా చెప్తాం. మరి ఇప్పుడు ఇబ్బందుల్లో ఆటో రంగం ఉంది కాబట్టి మరి ప్రభుత్వం కూడా కూడా చెప్పి మీకు కొంత వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేస్తాం. ఒకటి రెండు నెలలు అన్ని సర్దుకుంటే మీరు ఎవరు కంగారు పడక్కర్లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పేదలు ఉన్నారో వారికి అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో, ప్రతి కుటుంబానికి లబ్ధి చెందాలనే ఉద్దేశంతో లబ్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి మన ఇటువంటి పనిచేసే ప్రభుత్వాన్ని శాశ్వతంగా నాలుగు నాలుగు కాలాల పాటు ఉంచుకుంటే మన రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. మనందరికీ కావాల్సిన ఒక అమరావతి రాజధాని అద్భుతంగా డెవలప్ అయిన డెవలప్ అయినట్టయితే మరిన్ని సంక్షేమం, మరిన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు అవగాహన లేనటువంటి ప్రభుత్వాలు ఉండడం వల్ల ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది. కాకపోతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చాం. మరి రైతులకి అన్నదాత సుఖీభవ అంటే ఒక్క నియోజకవర్గం లెక్కేసుకుంటే పెన్షన్ రూపంలో మనం రెండు ప్రతి నెల రెండు ఇరవై కోట్లు ఇస్తున్నాం. ఒక్క తల్లికి వందన అరవై కోట్ల రూపాయలు ఇచ్చాం. మరి అన్నదాత సుఖీభవ కింద ఒక యాభై కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇవాళ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నాం. అదే కాకుండా మీ ఇంట్లో నిరుద్యోగం ఉంటే నిరుద్యోగ భృతి కూడా తొందరలో మూడు వేల రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చింది మన ప్రభుత్వం.
ఎటువంటి సర్వీస్ కూడా లేదు. ఇన్నాళ్ళైతే మమ్మల్ని అడిగి అమలాపురం వెళ్తుందా, ముమ్మడివరం వెళ్తుందా అని ఎక్కేవారు. ఈ రోజు మేము అడిగే పరిస్థితి వచ్చినా కూడా మమ్మల్ని ఆధార్ కార్డు చూపించి ఈ బస్సు ఎక్కే పరిస్థితి వచ్చింది. ఆ ఇది ఫ్రీ బస్సు వల్ల మేము ఎంతగానో నష్టపోతున్నాం. కాబట్టి ఈ ఊరు ఈ రోజు పదిహేను ఇచ్చారు. అలాగే వచ్చే సంవత్సరం ఇంకో పదిహేను వేలు వేసి మా కోరిక నెరవేర్చారని నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, అలాగే ముమ్మడివరం నియోజకవర్గానికి వీపు దాట్ల సుబ్బరాజు గారిని మేము వేడుకుంటున్నాం. అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మాకు ఆటో డ్రైవర్లు కూడా ప్రతి ఆనందం ఎలా వేస్తున్నారు.